అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataku స్వాగతం. విజయదశమి రోజున ఒక కొత్త ఆర్గనైజేషన్లో జాయిన్ అవుతున్నాము, కొత్త ఆర్గనైజేషన్ ఒకటి పెడుతున్నాము అని చెప్పి నేను అనౌన్స్ చేయటం జరిగిందండి. అది కొన్ని అంశాల మీద ఫైట్ చేయటానికి ఏర్పడిన ఒక ఆర్గనైజేషన్ అనమాట. అది రిజిస్ట్రేషన్ అవ్వటం ఇవన్నీ కూడా కొద్దిగా పనులు ఉంటాయి అన్నమాట అండి. అది ఆ పనులు జరుగుతున్నాయి. కొంచెం మేము కూడా బిజీ అయిపోయాం అనమాట. మీ అందరికీ తెలుసు కదా, కొద్దిగా బిజీ అవటంతో దాని పనులన్నీ కూడా కొంచెం మందకొండిగా సాగుతున్నాయండి. కానీ ఒక పని అని అనుకున్న తర్వాత, ఒక ఆర్గనైజేషన్ అని అనుకున్న తర్వాత ఏది ఎలా ఉన్నా ఆ పనులు అయితే చేసేస్తూ ఉన్నాం అనమాట అండి. దాని గురించి ఒక చిన్న అప్డేట్ ఇద్దామని ఈ వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. మా ఇంటికి దగ్గరలో ఒకరింట్లో ఒక ఆవిడ అద్దెకుంటున్నారు. పెద్ద వయసు ఆమె, బెడ్ రిడన్ అయిపోయారు ఆవిడ, చాలా పెద్ద వయసు ఆవిడ. బిడ్డలేమో ఉద్యోగరీత్యా వ్యాపారాల రీత్యా దూరంగా ఉంటున్నారు. మొన్నటి వరకు కూడా ఒక మనిషిని పెట్టారనమాట అండి. ఒక అమ్మాయి వచ్చి చేస్తూ ఉండేది. ఆ అమ్మాయి కూడా మానేసింది. తర్వాత ఈ పెద్ద ఆవిడ బెడ్ రిడెను, ఎవరన్నా చూడాలి. ఆహారం అంటే ఎవరో ఒకళ్ళు పెడతారండి, కానీ మిగతా పనులన్నీ చెయ్యాలంటే కష్టం కదా. చుట్టుపక్కల కానీ మనకు తెలిసిన వాళ్ళలో కానీ ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. మనం బాధపడుతూ ఉంటాం, అరే మనం ఏం చేయలేకపోతున్నామే వీళ్ళకి అని చెప్పి కూడా బాధగా అనిపిస్తూ ఉంటుంది. మనకు అవకాశం ఉంటే బాగుండు, ఏదన్నా హెల్ప్ చేయొచ్చు అని అనుకుంటాం. ఇక్కడ హెల్ప్ అనేది కేవలం డబ్బు వీటితో తీరేది కాదండి. ఒక మనిషి ప్రత్యేకించి ఉండాలి అనేది చాలా పెద్ద విషయం. అటు బిడ్డల్ని కూడా తప్పు పట్టలేమండి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మనుగడ సాగించాలి కదా. ఉద్యోగాలు అయ్యి మానుకుని వచ్చి ఉండలేరు. పోనీ ఈవిడ్ని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుకోవటానికి అందరికీ వీలవ్వకపోవచ్చు. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో ఏంటో ఇవన్నీ కూడా కదండి. అంటే కొన్ని ప్రేమ ఉంటేనే సరిపోదు, కొన్ని డబ్బు ఉంటేనే సరిపోదు. వారు టెనెంట్ కొంటున్నారు కదా పెద్ద ఆవిడ, ఆ ఇల్లు గల వాళ్ళు ప్రేమని కాంటాక్ట్ చేశారనమాట అండి. ప్రేమ ఫ్రెండ్ వాళ్ళే వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్. ఇలాగా మనకి ఇలాగ ఉంది ప్రేమ, ఏం చేయాలి అని అంటే మన ఆర్గనైజేషన్లో హయ్యర్ అఫీషియల్స్ కూడా ఉన్నారు. మీ అందరికీ ఇంతకు ముందు కూడా చెప్పాను కదండి. వారితో సంప్రదిస్తే దీనికి సంబంధించి ఒక యాక్ట్ ఉన్నదంటండి. నేను రాసుకున్నాను, చెప్తాను ఉండండి. సెక్షన్ 5/1C, సెక్షన్ 5/1C అని ఉంటుందంటండి. ఎవరన్నా నిరాదరణకి గురైనా లేదా వాళ్ళకి జీవనోపాధి లేకుండా ఇట్లాగా వృద్ధులైపోయి నిరాదరణలో ఉన్నారు, వాళ్ళకి సరైన వసతి సౌకర్యాలు లేవు ఇలా అంటే సుమోటోగా స్వీకరిస్తారంటండి. గవర్నమెంటు దీన్ని సుమోటోగా స్వీకరించి తగిన చర్యలు తీసుకుంటారంట.
చెప్తే వెంటనే ప్రేమ కలెక్టర్కి ఫస్ట్ లెటర్ రాశారనమాట అండి. అర్జీ పెట్టుకున్నారు. ఇలాగా పెద్ద ఆవిడ ఉన్నారు, నిరాదరణ స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఎవరేమి చేయలేరండి ఇక్కడ, ఎవరిని తప్పు పట్టలేము మనం. మన కోణంలోంచి మాత్రమే చూస్తాం. ఎందుకంటే అంటారు బిడ్డలుగా చూడాలిగా ఇట్లా, అన్నీ ఒకేలాగా ఉండవండి. అందుకనే నేను ఇక్కడ జరిగిన విషయం మాత్రమే మీకు చెప్తూ ఉన్నాను. మిగతా కోణాలు మనకు అనవసరం. ఇక్కడ ఉన్న సిచ్యుయేషన్ని మన వాళ్ళు ఎలా ఫేస్ చేశారు అనేది మాత్రమే మీకు చెప్తున్నాను. అదొక్కటే దృష్టిలో ఉంచుకోండి. ఓకే అండి. కలెక్టర్కి అర్జీ పెట్టారనమాట అండి. సుమోటోగా కలెక్టర్ గారు దీన్ని తీసుకున్నారంటండి. తీసుకుని కలెక్టర్ గారు ఆర్డీఓకి చెప్తారట. ఆర్డీఓ గారు ఎంఆర్ఓకి, ఎంఆర్ఓ గారు మున్సిపాలిటీ పరిధిలో ఉంటే మున్సిపాలిటీ వాళ్ళకి, ఇట్లాగా వాలంటీర్లు వీళ్ళకి ఉంటుందిగా వాళ్ళ దిగువ వాళ్ళకి అట్లా చెప్పడం ద్వారా వచ్చారు, చెకింగ్కి వచ్చారనమాట అండి. వచ్చి చూసి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఆమెను తీసుకెళ్ళి జాయిన్ చేశారనమాట అండి. మా భీమవరంలోనే జడ్డు బ్రహ్మాజీ వృద్ధాశ్రమం అని ఉంటుందన్నమాట అండి. ఇదివరకు రెగ్యులర్గా వెళ్ళేదాన్నండి. కొంచెం బిజీ అయిపోవటంతో నేను తగ్గింది. మొదట్లో వీడియోస్ కూడా పెట్టాను, 2 సార్లు వెళ్ళింది కూడా వీడియో పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. ఆ వృద్ధాశ్రమంలో ఆవిడని జాయిన్ చేశారనమాట. ఆవిడకి పెన్షన్ అది వస్తుంది, 4000 ఎంతో పెన్షన్ వస్తుంది అంటండి. మామూలుగా వృద్ధుల పెన్షన్ వస్తుంది కదా, అది మందులకి అది వాళ్ళే ఖర్చు పెడతారనుకుంటా. ఎందుకు చెప్తున్నానంటే వివరం ఇదంతా, ఇటువంటి సంఘటనలు కానీ ఇటువంటి కానీ మీరు చూసినప్పుడు మనం ఏమి చేయలేకపోతున్నామే అని బాధపడద్దు. ఇలాంటి సెక్షన్ ఒకటి ఉన్నది, దీని ద్వారా వాళ్ళకి మనం నిరాదరణకి గురైన వాళ్ళందరికీ ఏదో ఒకటి యాక్షన్ తీసుకుంటారనమాట. ఒకవేళ బిడ్డలే కనుక వదిలేస్తే కౌన్సిలింగ్ ఇస్తారంట, ఇట్లా అనమాట. అంటే అందరినీ తీసుకెళ్ళి ఇలా పెడితే చాలు వృద్ధాశ్రమంలో వేసేస్తారు అలా అని కాదండి. ఆ పర్టిక్యులర్ సిచ్యుయేషన్కి సంబంధించి, ఆ సమస్యకి సంబంధించి నివారణ ఏంటి అని చూస్తారంటండి. ఒక్కోసారి కౌన్సిలింగ్ ఇస్తారంట, పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వటం, పెద్దవాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటం, ఇటువంటివి కానీ లేదు ఇంకా ఎటువంటి మార్గం లేదు అని అంటే ఇట్లాగా వృద్ధాశ్రమంలో జాయిన్ చేయటం ఇవన్నీ కూడా చేస్తారటండి. ఇది ఈ విషయం మన వాళ్ళకి ఎవరికన్నా ఉపయోగపడుతుంది, ఇది కూడా దృష్టిలో ఉంచుకుంటారనే ఉద్దేశంతో నేను మీకు వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఇంకా మన ఆర్గనైజేషన్ అయితే స్టార్ట్ అవ్వలేదండి. అలా అని చెప్పి మా దృష్టిలోకి వచ్చిన ఇటువంటి ఏమీ కూడా నెగ్లెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే మాకుండే లక్షణం అండి అది. ముఖ్యంగా నేను ఇటువంటివి బాగా ప్రోత్సహిస్తాను. ఎందుకంటే నేను మన ఛానల్ పెట్టిన తర్వాత, యూట్యూబ్ పెట్టిన తర్వాత 20 ఎండింగ్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నానండి. ఈ జనవరి 1 నుంచి నేను మా వాళ్ళలో కొంతమందికి నేను హెల్ప్ చేయదలుచుకున్నాను మనీ పరంగా. ఎవ్రీ మంత్ కూడా నేను పెన్షన్ లాగా వాళ్ళకి పంపాలని అనుకున్నాను. కొద్దిగా ఎకనామికల్లీ పూర్ ఉన్న వాళ్ళకి, మా వాళ్ళకి అని నేను అందులో చెప్పాను. మీకు గుర్తుండి ఉంటుందండి. అలానే ఇంకో మాట కూడా చెప్పాను. అలా అని చెప్పి నేను జనవరి వరకు ఆగట్లేదండి, వాళ్ళకి ముందే అవసరం, నేను నవంబర్ నుంచే పంపించేస్తున్నాను వాళ్ళకి మనీ అని కూడా చెప్పాను. అప్పటి నుంచి ఫాలో అయ్యే మన ఫ్యామిలీ మెంబర్స్కి గుర్తుండి ఉంటుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మానలేదండి, వెనుకంజ వేయలేదు. భగవంతుడు కూడా మనల్ని అలానే చూస్తాడండి, అందులో ఎటువంటి డోకా ఉండదండి. అలానే మన ఆర్గనైజేషను ఇంకా పట్టాల మీదకి ఎక్కలేదు, ఇంకా పనులన్నీ అవుతూ ఉన్నాయి. కానీ చేయాలనుకున్న పనులకు మాత్రం శ్రీకారం చుట్టేశాము, అవి జరుగుతూనే ఉన్నాయి. ఈ పని గురించి ఎందుకు చెప్పానంటే, ఇటువంటిది మీకు ఎవరికన్నా తారసపడితే ఇలా చెయ్యండి అని తెలియచేయడం కోసం అని చెప్పి ఇదంతా వివరం చెప్తున్నాను అనమాట అండి. ఏది ఏమైనా అండి, వృద్ధాప్యం అనేది ఒక శాపంలా తయారైందండి. ఎందుకంటే పూర్వం అంటే చాలామంది ఉండేవాళ్ళండి ఇంట్లో, ఒకళ్ళు కాకపోతే మరొకళ్ళు చూస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా, న్యూక్లియర్ ఫ్యామిలీస్, అందరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా జాబ్స్ చేస్తూ ఉంటారు, పిల్లలు చదువుకుంటూ ఉంటారు, పెద్దవాళ్ళని ఇంట్లో వదిలి వెళ్ళలేరు. అలా అని చెప్పి మనుషుల్ని పెట్టి వదిలేసి వెళ్ళినా వాళ్ళని కాపలా కాసుకోవాలి, అలానే ఎంత మటుకు చేస్తారు, అలానే డబ్బు పరంగా ఫైనాన్షియల్గా కూడా సెటిల్గా ఉండాలి, ఇన్ని కదా. కాబట్టి వృద్ధాప్యం అనేది ఇప్పుడు ఒక శాపంగా మారుతోందండి. కొంచెం పెద్దవాళ్ళందరూ కూడా ముందు చూపుగా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. హెల్త్ విషయంలో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఫైనాన్స్ విషయంలో కూడా, మనీ విషయంలో కూడా మనం అంతో ఇంతో కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలండి. మన ఇంటికి వచ్చే తాత వచ్చినప్పుడు కూడా నేను ఈ విషయం చెప్పాను. తాతను చూస్తే జాలేసింది, త్వరగా ఆయనకి మోక్షం ప్రసాదిస్తే చాలు భగవంతుడా అని కూడా నేను వీడియోలో చెప్పాను. నాతో పాటు మీరందరూ కూడా కామెంట్లో పెట్టారు, నిజమేనండి తాతను చూస్తే నాకు అలానే అనిపించింది అని చెప్పి. నిజమేనండి, అదేదో మాటగా చెప్పటానికి అట్లా కాదు, చూస్తే మనకి కడుపు తరుక్కుపోద్ది అనమాట. అలా అని చెప్పి మనం కొన్ని విషయాలు బాధపడి వదిలేసేవి ఉంటాయి, మనం ఏమి చేయలేం. కానీ కొన్ని విషయాలు ఇటువంటి వాటిల్లో మనం ఏమైనా సహాయం చేయగలిగే ఛాన్స్ ఉంటే తప్పకుండా చేస్తారనే ఉద్దేశంతో, అంటే మనమే చేయక్కర్లేదు, మన తరపున మనం తెలిసిన విషయం ఇంకొకళ్ళకి చెప్పామనుకోండి, ఆ పోస్టులో ఉన్నవాళ్ళు లేకపోతే ఉద్యోగస్తులు ఎవరో ఒకళ్ళు చేయొచ్చు కదా, అందుకని వివరం చెప్తున్నాను అనమాట అండి. మా అమ్మగారు శుభ్రంగా వృద్ధాశ్రమంలో బాగున్నారండి. బాగుండటం అంటే ఆమె బెడ్ రిడెన్, బెడ్ మీదే ఉన్నారు, కానీ ఒక మంచి ప్లేస్లో ఉన్నారు. టైంకి అంత ఆహారం పెట్టేవాళ్ళు, టైంకి మెడికల్ సర్వీస్ చేసేవాళ్ళు, ఇట్లా అన్నీ కూడా ఉన్నారు కాబట్టి పర్వాలేదండి. ఒక మంచి ఆశయంతో మనం స్థాపించిన ఈ ఆర్గనైజేషను త్వరలోనే రూపుదాల్చుతుందని, మరింత ముందుకు వెళ్తుందని నాకు ఆశగా ఉన్నదండి. కొద్దిగా ఈ బిజీ వలన కొంచెం వెనకడుగు వేసాము, కానీ పనులు మాత్రం జరుగుతూ ఉన్నాయండి. ఓకేనా అండి? ఇది ఎవరికన్నా మీకు ఉపయోగిస్తుంది అని వీడియోగా చేసి పెట్టాను అనమాట, అంతే అండి.
ఇదిగోండి ఈ వృద్ధాశ్రమంలోనే పిన్ని గారిని జాయిన్ చేయటం జరిగిందనమాట. జడ్డు బ్రహ్మాజీరావు, శ్రీమతి సూర్యకాంతం దంపతుల పేరు మీద ఉంటుందన్నమాట అండి. ఇది సేవా కేంద్రము. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. మా ఇంటికి ఒక 1.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది కాబట్టి పిన్ని గారిని ఒకసారి చూసి వద్దాము అని వచ్చాను అనమాట అండి. ఎందుకంటే ఇక్కడ పెద్దవాళ్ళని జాయిన్ చేయటం ఒకటైతే, వారికి ధైర్యం కలిగించటం కూడా ఒక భాగం అండి. ఎందుకంటే ఇలాంటి చోట్ల ఒక పెద్ద కుటుంబంలో బ్రతికిన వాళ్ళు ఇలాగా ఒక వృద్ధాశ్రమంలో జీవించడానికి రావాలి ఇలాంటి గడ్డు పరిస్థితుల్లోనంటే చాలా భయపడిపోతారు, ఇంకా బెంగ పెట్టేసుకుంటారండి. అందుకనే పిన్ని గారిని చూడటానికి, పలకరించడానికని వచ్చాను అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుందండి ఆశ్రమం అంతా. ఇది లంచ్ టైం అనమాట అండి. అందరూ డిన్నర్ కోసం, లంచ్ కోసం అని చెప్పి లంచ్ హాల్లో ఉన్నారు, డైనింగ్ హాల్లో ఉన్నారనమాట అండి. ఇట్లా ఒక్కొక్క రూమ్కి వచ్చి 4, 5, 6 బెడ్లు కూడా ఉంటాయి ఒక్కో రూమ్లో. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందన్నమాట. భోజన హాల్లోకి రాలేని వాళ్ళకి రూమ్లోనే వాళ్ళకి భోజనం పెడతారనమాట అండి. రాగలిగిన వాళ్ళందరూ డైనింగ్ హాల్లోకి వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మెస్ నుంచి భోజనాలు వస్తాయి అంటండి. సాధారణంగా ఇక్కడే వండుతారు. ఎవరన్నా డొనేట్ చేస్తూ ఉంటారట. ఈరోజు డొనేట్ చేసేవారి పేరు కూడా ఇక్కడ రాసి ఉన్నారు. వీరేమో ఇక్కడ మేనేజరు, వారే ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారనమాట అండి. ఇలాంటి సేవ చేయాలంటే అసలు ఎంతో ధైర్యం, ఎంతో ఓపిక ఉండాలండి. అలానే ఈరోజు భోజనాలు పంపించిన వారు కొప్పిశెట్టి వెంకటవేణి గారి పేరు మీద వారి అబ్బాయి గారు దుర్గారావు గారు ప్రతి నెల 10వ తారీఖున భోజనాలు ఆయన పంపిస్తారంట.
ప్రతి నెల వారి తల్లిగారి పేరు మీద కొప్పిశెట్టి వెంకటవేణి గారని వారి తల్లిగారు కాలం చేశారు. తల్లిగారి జ్ఞాపకార్థంగా ప్రతి నెల 10వ తారీఖుని మా వృద్ధుల ఆశ్రమానికి మెస్ ద్వారా కొప్పిశెట్టి దుర్గారావు గారు పంపించి ఏర్పాటు చేస్తారండి.
భోజనం పంపిస్తారా? పంపిస్తారండి. పిన్ని గారిని పలకరిస్తే నన్ను చూడంగానే బావురుమని ఏడ్చేశారండి. లేదమ్మా, మీకు ఇక్కడ అన్ని సౌకర్యవంతంగా ఉన్నాయి, ఇంకా ఇక్కడ మీరు సంతోషంగా ఉండొచ్చు, టైంకి భోజనం పెడతారు, టైంకి మందులు ఇస్తారు, స్నానం చేయిస్తారు, అన్ని వసతులు ఉన్నాయి, మీరు చక్కగా ఉండండి, 10 మందితో కలిసి బాగుండండి, నేను వచ్చి వీలైనప్పుడల్లా కూడా చూస్తూ ఉంటాను నన్ను పిన్ని గారికి చెప్పానండి. ఇక ఇక్కడ వారికి అవసరమైనవి ఏమన్నా చెప్పమన్నాను అనమాట. పిన్ని గారికి డైపర్లు వాడుతున్నారంటండి. అలానే కొద్దిమందికి డైపర్లు యూజ్ చేస్తున్నారంట. సరే నేను ఆర్డర్ చేసి డైపర్లు పంపిస్తానని చెప్పాను. ఇంకేదన్నా అవసరమైనా కూడా అడగండి నేను చెప్పాను అనమాట అండి. ఇక వచ్చేస్తుంటే కొంచెం బాధగా అనిపించిందండి. ఏది ఏమైనా ఇటువంటి ఆర్గనైజేషన్స్ ఉండటం అండి చాలా గొప్ప విషయం అండి. జడ్డు బ్రహ్మాజీరావు గారి పేరు మీద ఇట్లా వృద్ధాశ్రమం ఉండబట్టే కదండి ఇక్కడ ఒక 50-60 మంది అక్కడ ఆశ్రయం పొందుతున్నారు. ఇటువంటివన్నీ కూడా కారణ జన్ములే కట్టించగలరు అని అనుకుంటానండి నేను.
చాలా గొప్ప విషయము. వారిని చూసి మళ్ళీ వస్తానమ్మా అని చెప్పాను పిన్ని గారికి. ఎందుకంటే వారికి ఎంతో ఎంతో ధైర్యం కలగచేయటం కూడా మన బాధ్యత అని అనుకుంటా. ఇదివరకైతే ఎక్కువగా వెళ్ళేదాన్నండి. ఇక ఛానల్ ఇవన్నీ పెట్టిన తర్వాత కొంచెం తగ్గిపోయింది కానీ అండి, ఇదివరకు రెగ్యులర్‌గా వెళ్తూ ఉండేదాన్ని న్యూస్ చెప్పేటప్పుడు. నేను ఇటువంటిది కూడా వివరంగా ఎందుకు చెప్తూ ఉన్నానంటే, ఎదుటి వాళ్ళకి సహాయం చేయటంలో ఉండే ఆనందం మరిక దేనిలోనూ ఉండదండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇటువంటి అభిప్రాయాలే ఉంటాయి. నాకు తెలుసండి. ఏ విధంగా సహాయపడగలం అనే అంశాలు కూడా నాకు తెలిసినప్పుడు తప్పకుండా మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. మీకు ఉన్న ఆయా పరిస్థితుల్లో ఏమన్నా ఎదుర్కోవాల్సి వస్తే ఇలా కూడా మీరు సాయం చేయవచ్చు. అందుకనమాటండి. అలానే ఈ వృద్ధాశ్రమం మన ఇంటికి పెద్ద దూరం ఏం కాదండి. ఒక 1.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందనమాట. మధ్య మధ్యలో వీలైనప్పుడల్లా వచ్చి చూసి వెళ్ళటానికి, వాళ్ళకి కావాల్సినవి ఏమన్నా అరేంజ్ చేయటానికి మేము డిసైడ్ అయ్యామనమాట అండి. వారందరినీ చూసి వస్తే మనసు కొంచెం బాధగా అనిపించినా, కానీ ఇవన్నీ స్వీకరించక తప్పదండి. పెద్ద వయసు వారు మాత్రం ఆరోగ్యం పట్ల, ఫైనాన్షియల్‌గా ఈ 2 విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలానే మేము చేసిన ఈ పని కరెక్టేనంటారా? సముచితమే అనిపిస్తే తప్పకుండా చెప్పండి. కరెక్ట్ అని చెప్పండి. ఇక మేము ఇంటికొచ్చేసరికి మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట అండి. వారందరినీ కూడా కలుసుకున్నాను. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.